డాడీ, డాడీ,
అరే బేబీ, ఇదేంటమ్మా నువ్వు ఎక్కడికెలా వచ్చావమ్మా?
మమ్మీ కూడా వచ్చింది డాడీ.
ఎక్కడా?
అగ్గో. అమ్మయ్యా,
My goodness,
ఇదేంటండి మీరెప్పుడు వచ్చారు ఇక్కడికి?
అది ఇప్పుడే జస్ట్ now.
నేను ఆఫీసు ఫోన్ చేశాను.
నేను కూడా నీకు ఫోన్ చేయాలనుకున్నాను, కానీ అవును నువ్వు ఎక్కడికెలా వచ్చావు?
ఏం లేదు, మన ఇరుగు పొరుగు వాళ్ళు పిల్లలతో సరదాగా సాగర్ బయలుదేరుతుంటే బేబీ కూడా మారం చేసింది.
ఐసే.
అవును, మీరెవరితో వచ్చారు?
నేనా? ఇంకెవరితో వస్తాను, అదే పార్ట్నర్తో వచ్చాను. సడన్ గా హాలిడే ప్రోగ్రామ్ అనేసరికి రాక తప్పలేదు. I'm sorry, I'm sorry.
Sorry, బాగానే ఉంది. స్వర్గానికి వెళ్ళినా సవతి పొరు తప్పనట్టు ఇక్కడ కూడా ఆ పార్ట్నర్ సిద్ధమయ్యారన్నమాట.
దగ్గరగా రాకూడదు, గోడలకి చెవులుంటాయి.
పార్ట్నర్ అంటే మీకు భయంలా ఉందే.
అదే భయం కాదు, భక్తి.
సరే, మా రూమ్ ఇక్కడే బుక్ చేశారు, పదండి వెళ్దాం. సుందరమ్మ, హేమ, రండి రండి వెళ్దాం. పదండి. వెళ్దాం. కాసేపు ఉండేదాన్ని మళ్ళీ ఎందుకండి అక్కడికి వెళ్తాం?
రామా,
అదేమిటి లక్ష్మి, ఉన్న 2 నిమిషాలన్నా హాయిగా ఉండాలి.
మీ వారు తలుచుకుంటే 2 నిమిషాల్లో ఏర్పాటు చేస్తారు.
2 నిమిషాలు ఎందుకండి, అర నిమిషం 60 సెకండ్లు. I'm sorry, 30 సెకండ్లు.
అయితే ఇంకే అక్కడికే వెళ్దాం పదండి. అయితే నడవండి.
కన్ఫ్యూజ్ అయ్యానండి. Radha, Radha,
అబ్బబ్బబ్బా, ఇంతలోనే మాయమయ్యారు, ఎక్కడికి వెళ్ళారు? ఇక్కడికి వచ్చినా మీకోసం వెయిటింగ్ అయినా?
ఏం చేయమంటావు, అనుకోకుండా పార్ట్నర్ వచ్చేసరికి, అదే మేనేజింగ్ పార్ట్నర్ వచ్చేసరికి అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది.
పార్ట్నరా?
వదిలించుకుని భయపడేసరికి తల ప్రాణం తోకొచ్చింది.
అయ్యయ్యో, ఏ మేనేజింగ్ పార్ట్నర్ అండి? ఫ్యామిలీతో వచ్చాను చెప్పకపోయారా?
చెప్పాను, మొండి మనిషి వినిపించుకుంటారా?
కొంపు తీసి ఈ గది కూడా వచ్చి పడతారేమో.
వచ్చి పడతారేమో.
మనం కొత్త బ్లాక్ లోకి మార్చేద్దామండి.
కొత్త బ్లాక్సా? My goodness, అక్కడికి వెళ్ళామా అవుట్ అయిపోతాం అంతే.
ఏ?
ఏంటంటే ఏం చెప్పను కానీ ఇదిగో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అన్ని ప్రాబ్లమ్స్. ఇక్కడి నుంచి అసలు నుంచి బయలుదేరిపోతాం. సామాన్లు సర్దేసి కమా క్విక్ క్విక్.
వచ్చాం, తెచ్చాం.
నమస్కారం పులిగారు.
కూర్చోబెట్టండి.
కూర్చోబెట్టండి.
కూర్చోబెట్టండి. నన్నే కాదు, పేషెంట్ మీ హస్బెండ్ గారిని.
నేను కూర్చునే ఉన్నానండి.
ఇక్కడ కాదండి, ఆ కుర్చీలో కూర్చోబెట్టండి.
వెనక పట్టు పట్టుకోండి.
ఇంత కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్ లోనే ఈ డబ్బులు అవి సరిగ్గా జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
మీరు రండి.
నేను
కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి. మేడం హెల్ప్ చేయండి.
ఇది ఏ వైద్యం అండి?
బద్దల వైద్యం. ఈ వైద్యం గురించి చాలా మంది చాలా చాలా అడిగారు నన్ను. నేనేం చెప్పాను తెలుసా? ఒకటప్పుడు విశ్వామిత్ర మహాముని అడవిలో చెట్టు కింద తపస్సు చేసి చేసి నడువు పట్టేసి, ఆ నడుగుకి ఎవరు వైద్యం చేస్తారు తెలుసా? నారద మహాముని.
నాగమహాముని అయితే కరెక్టే.
ఆ వైద్యమే ఈ వైద్యం. కొంచెం వెనక.
వెరీ.
డాక్టర్ గారు, ఆ కట్లు ఏవో మెల్లిగా కట్టండి, అసలే నడుం వీక్.
నేను వచ్చే వరకు ఈ బద్ద కట్లు తీయకూడదు. కట్లు తీస్తే నడువుడి కింద పడిపోతుంది.
పులి గారండి, మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు?
ఈ జన్మలో.
అమ్మా, ఏమిటి ఈ జన్మలో అంటున్నాడు? నా జన్మలోనా ఆ జన్మలోనా?
అదేదో ఆ పులిగారికి తెలుసు.
అమ్మా మేనక, మేనక,
నువ్వేం భయపడకు నాయనా, రేపు దాకా కాస్త ఓపిక పట్టు.
అల్లుడు,
మామయ్య,
ఏమిటి ఏమయ్యా ఇది వైద్యమేనంటావా?
ఏమో ఏ పుట్టో ఏ పాముందో, 4 రోజులు చూద్దాం, అదే సెటిల్ అయిపోతుంది.
నడుము నొప్పి అంటే నెత్తి దాకా చుట్టేసాడంటే శవం లేక ఇలా సెటిల్ అయిపోతానా, అలా సెటిల్ అయిపోతానా?
రహస్యంగా వచ్చినట్టు చాటుగా వచ్చి ఏమిటిది? రాను రాను చిలిపితనం ఎక్కువవుతున్నట్టుందే.
చూడు, ఇప్పటి వరకు నేనేదో పెద్ద మనిషి అనిపించుకుంటున్నాను. నువ్వు ఇలా అక్రమంగా అపవాదులు లేవదీసావంటే.
ఈ మాత్రానికి ఎందుకు ఉలికిపాటు? నిజానికి మీరు బయట పెద్ద మనుషులు, పైకి బుద్ధిమంతులు, దగ్గరకు వస్తే చిలిపి కృష్ణులు.
అవును అవును. <laughs>
ఇదేమిటి చేతిలో ప్యాకెట్?
నీకు మంచి ప్రెజెంటేషన్.
నాకా?
నచ్చలేదు చెప్పు. ఆహా,
చీరల సెలక్షన్ లో కూడా అనుభవం ఉందే. ఆడవాళ్ళ అభిరుచులు పసిగట్టడంలో ఇంత ఆరితేరిన వారు అనుకోలేదు.
ఎక్కిరింత పొగడతా. అవును, ఎలా ఉన్నాయో చెప్పనే లేదు.
చాలా బాగున్నాయి, నా కళ్ళతో చూసి తెచ్చినట్టే ఉన్నాయి.
You are exactly correct. నువ్వు ఎప్పుడు నా కళలోనే ఉంటావుగా, అందుకని నీకు నచ్చినవే సెలెక్ట్ చేసుకుని ఉంటావు. చూడు,
ఇదేమిటి?
ముచ్చట కోసం తీసుకొచ్చిన ముద్దు కానుక.
ఈ చీరలు నగలు కాదండి నేను ఆశించేది. పవిత్రమైన మంగళసూత్రం ఒకటే నేను కోరేది. నిజానికి ఇదే ఆ మాంగళ్యమైతే నా ఆనందం పొంగిపోయేది.
నాకు తెలుసు రాధ, కానీ ఆ ముహూర్తం ఎంత తేలిగ్గానా? అదెంతో వైభవంగా జరగాలి. కానీ దానికి కాస్త వ్యవధి కావాలి. నీ కోరిక తప్పకుండా తీరుస్తాను రాధా. నా మాట మీద నమ్మకం లేదు.
ఇదిగో మాటి మాటిగా అలా అన్నారంటే నేను ఊరుకోను. అసలు గాని ఉన్నట్టుండి ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చారు
రేపు నా పుట్టినరోజు.
మరి చెప్పరే? అయితే రేపంతా మీరు నాతోనే గడపాలి.
ఓకే లక్ష్మి, లక్ష్మి,
ఏమండి, రేపు మీ పుట్టినరోజు పండగ కదా అని ఎంతో మనసు పడి ఈ ధోవతి లాల్చి తెచ్చాను. ఎలా ఉన్నాయో చూడండి.
చాలా బాగున్నాయి, చాలా thanks. కానీ ధోవతి కట్టుకోవడం అంటే నా పెద్ద పరీక్ష, పబ్లిక్ ఎగ్జామినేషన్.
అలా అంటే కాదు, మీరు ధోవతి కట్టుకుంటే కార్తికేయుడిలా కనిపిస్తారు.
Really? Oh, thanks for the compliment.
ఆ అందం చూడటానికి ఈ రెండు కళ్ళు చాలు.
పోనీ నా రెండు అప్పు తీసుకో.
అదేం కుదరదు, మీరు కట్టుకోవాల్సిందే.
అలాగే తప్పకుండా కట్టుకుంటాను. నీ ముచ్చట తెచ్చడం కంటే ముచ్చటైన ముచ్చట ఇంకేముండదు. కానీ నీ కోసం నేను ఇచ్చిన విధానం చూడు.
మీరు ఆప్యాయత తెచ్చినవి నాకు అపురూపంగానే ఉంటాయి. Very good, fine. ఏమండి, మీరు తెచ్చింది 6 చీరలు, ఇచ్చింది 12 చీరలకు బిల్లు చూసుకోలేదా? మీరెన్నో విషయాలు ఎంతో తెలివిగా మేనేజ్ చేస్తారు, దీంట్లో ఇలా బోల్తా కొట్టారేమిటండి?
బోల్తా కొట్టం కాదు,
అదేం కాదు, ముందు వెళ్ళి ఏమిటో తెలుసుకోండి.
అరే వెళ్తాం ఎందుకు? I can just telephone and find out. ఏం దొంగతనమా ఇంకోతనమా?
అదే కదా,
అదే, let us not waste time.
రూమ్లోకి వస్తే ఒక క్షణం కూడా ఆగలేరు.
<laughs>